మొన్న జరిగినట్టు జరగకుండా పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ ని కాపాడండి అని నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఎక్కువ తొక్కులాట జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పవన్ ఫ్యాన్స్ కి అండ్ సామాన్య ప్రజలకు కూడా ఉంది కాబట్టి పోలీసు వాళ్ళకి మనము సహకరించాలని కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ గారు వస్తే GAMECHANGER లెవెల్ ఇంకా పెరిగిపోతుంది. ఆల్రెడీ జలహాస్ లో సుకుమార్ గారే గెస్ట్ అంటేనే అంతమంది వచ్చారు. ఇప్పుడు ఇక్కడ power star Pawan Kalyan and deputy CM of Andhra Pradesh ఆయన వస్తున్నా అంటే ఇంకా అద్దరిపోతుందండి వ్యూస్ పరంగా. GAMECHANGER కి ఇంకా చాలా అంటే క్రేజినెస్ అని పెరుగుతుంది. ఆయన వాక్యాలు కూడా వినాలని చాలా మంది ఉంటారు కాబట్టి ఆయన ramcharan గురించి ఆయన ఏం చెప్తారో ఆయన మాటలు వినడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నామండి.
అండ్ ఏ రచ్చ ఉంటదన్న, ఎందుకంటే ramcharan గారు మాట్లాడుతుంటేనే ఓజీ అని అరిచారు కదా, ఎలా ఉంటది?
అవును, ఆయన కూడా చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు బాబాయ్ సినిమా రాజకీయాల్లో వెళ్ళకపోయింటే ఈ సంక్రాంతికి మీరు ఓజీ సినిమానే చూసేవారు అన్నారు. నిన్న పవన్ కళ్యాణ్ కూడా ప్రెస్ మీట్ లో ఆయన సినిమాలను కూడా చెప్పడం జరిగింది. కొంచెం పాలిటిక్స్ లో డిప్యూటీ సీఎం బాధ్యత పరంగా ఉన్నా కాబట్టి నేను కొంచెం బిజీ అయినాను. కంపల్సరీ 2025 లో నా సినిమా ఒక్కటైనా వస్తుంది, రాచా వీరమల్లు గానీ ఓజీ గానీ కంపల్సరీ వస్తుందని ఫ్యాన్స్ కి ఒక తీయని శుభవార్త చెప్పారు కాబట్టి కంపల్సరీ ఓజీ అయినా రాచా వీరమల్లు అయినా రెండిట్లో ఏదో ఒకటి రాబోతున్నాయనే వార్త ఇచ్చారు కాబట్టి ఫ్యాన్స్ కి పండుగ అని నా అభిప్రాయం అండి.
ఎలా ఉంటది మెగా ఫ్యాన్స్ వైపు?
మెగా ఫ్యాన్స్ వైపు ఇప్పుడు అల్లు అర్జున్ కూడా మెగా ఫ్యాన్స్ అయిపోయారు కాబట్టి ఈ హిట్ GAMECHANGER తో కంటిన్యూ అవుతుందని నా అభిప్రాయం అండి.
Thanks అన్న.
Thank you.